Vande Mataram. నేను మీ journalistnavatha. బంగ్లాదేశ్లో మతోన్మాదులు పెరిగిపోతున్నారు. రాడికల్ ముస్లా ముస్లిం ఆ ఆలోచనలు ఇప్పటి వరకు హిందువులను, హిందూ అమ్మాయిల్ని, హిందూ దేవాలయాల్ని హింసించాయి. ఇప్పుడు వాళ్ళు క్రైస్తవ అమ్మాయిల్ని కూడా హింసించడం మొదలుపెట్టారు. నమ్మశక్యంగా లేదా? ఒక వీడియో చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
আজকে সন্ধ্যায় নামছি আমরা ইয়ের বাড়ি, ওখানে পাঁচজনকে করছি। আরো আছিল, এখন তিনজনকে দৌড়াইছি।
చూసారు కదా వీడియో, ఇది Bangladesh పరిస్థితి. Bangladesh లో radical Muslims, Christian tribal women ఒక అమ్మాయి హిజాబ్ ధరించలేదని, హిజాబ్ ధరించకుండా బజార్ సీ బీచ్లో నడుస్తోందని ఆ అమ్మాయిని చుట్టుముట్టి కర్రలతో కొట్టుకుంటూ గుంజీలు తీయించుకుంటూ ఎంత పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు అనేది. హ? ఎవరో ఇక్కడ కొందరు మేధావులు, మీరు ఒకే దేవుణ్ణి నమ్ముతారు, మేము ఒకే దేవుణ్ణి నమ్ముతాం, మీరు విగ్రహారాధన ఇష్టపడరు, మేము విగ్రహారాధన ఇష్టపడం, క్రైస్తవులు ముస్లింలు భాయి భాయి, మనిద్దరం ఒకటే, మనిద్దరం కలిసి పోరాటం చేయాలి అని మాట్లాడిండ్రు. వాళ్ళని అడుగుతున్నా, ఈరోజు ఆ అమ్మాయి మీద జరిగిన దాష్టికానికి బయటకు వచ్చి మాట్లాడండి, మాట్లాడండి. ఎవరి మతాచారాలు వారివి. క్రైస్తవంలో ఉన్న ఒక అమ్మాయి హిజాబ్ ఎందుకు ధరించాలి అంటే Bangladesh లోని ముస్లిం రాడికల్ మూర్ఖులు అలా తయారయ్యారనమాట. ఇలాంటి ముస్లిం రాడికల్ ఆలోచన ఉన్న మూర్ఖులు బార్డర్ దాటి భారతదేశంలోకి వస్తే వాళ్ళకు మనం అన్ని రకాల కార్డులు ఇస్తూ వాళ్ళని దేశం నుంచి తరిమి కొట్టాలి అంటే వద్దొద్దు అని వాళ్ళ కోసం మనం పోరాటం చేస్తున్నాం. అంటే ఎంత మూర్ఖులు ఈ దేశంలో ఉన్నారు, ఎంత దాష్టికాలు జరుగుతున్నాయి, ఎండ్ ఆఫ్ the day వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నా R Voice R Voice Political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. నిజంగా చాలా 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 ప్రాబ్లమ్స్లో ఉన్నాం, అది మాటల్లో చెప్పలేము. నాకు అర్థమైంది ఏంటంటే ఆర్థిక స్థిరత్వం లేకుంటే అనుకున్నది సాధించడంలో ఎక్కడో వెనకబడతాము అనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ నడవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.